రాజ్యాంగ ఆమోద దినోత్సవ వేడుకలలో భాగంగా రాజధానిలోని మందడం గ్రామంలో ఫోరం ఫర్ ఆర్టీఐ గౌరవ అధ్యక్షులు పత్తిపాటి చంద్రమోహన్ అధ్యక్షతన సదస్సు జరిగింది. ఈ సందర్భంగా అమరావతి ఫోరం ఫర్ ఆర్టీఐ సభ్యులు ప్రమాణ స్వీకారం చేశారు. అనంతరం ముఖ్య అతిథిగా పాల్గొన్న మహిళా కమిషన్ రాయపాటి శైలజను రైతులు, సభ్యులు సన్మానించారు. అనంతరం forum for R T I commissioner Prathipati, Andhra Pradesh మహిళా కమిషన్ చైర్పర్సన్ రాయపాటి శైలజ మీడియాతో మాట్లాడారు. ఇంకా ఈ కార్యక్రమంలో ఫోరం ఫర్ ఆర్టీఐ జాతీయ అధ్యక్షులు మట్టు ప్రసాద్, ఫోరం ఫర్ ఆర్టీఐ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి షేక్ రెహమాన్ ఖాన్, ఆర్టీఐ రాష్ట్ర జనరల్ సెక్రటరీ షేక్ సర్దార్ బాషా, ఆర్టీఐ రాష్ట్ర సలహాదారులు Battula Murali, forum for R T I Amaravati అధ్యక్షులు కొమ్మినేని వరలక్ష్మి, ఆలూరి ఉమామహేశ్వరరావు, శారదాదేవి, ఆర్టీఐ జాతీయ కమిటీ మెంబర్లు, రాష్ట్ర కమిటీ మెంబర్లు, అమరావతి జేఏసీ నాయకులు ధనేకుల రామారావు, ఆలూరు శ్రీనివాసరావు, కొమ్మినేని సత్యనారాయణ, జిల్లా యూత్ కమిటీ సభ్యులు సైదులు తదితరులు పాల్గొన్నారు.
సో రాజ్యాంగ ఆమోద దినోత్సవం రోజు ఈరోజు మందడంలో ఫోరం ఫర్ ఆర్టీఐ వాళ్ళ అసోసియేషన్ తరపున రాష్ట్ర సదస్సు మరియు అమరావతి రాజధాని కమిటీ ప్రమాణ స్వీకారానికి ఈరోజు విచ్చేయటం జరిగింది. ఎందుకంటే మేమంతా ఈ కమిటీలో ఉన్న సభ్యులు కూడా ఆ రోజు అమరావతి ఉద్యమంలో పాల్గొని అప్పుడున్న గత ప్రభుత్వం ఏదైతే కక్ష సాధింపు చర్యలు తీసుకుందో వాటన్నిటి మీద కూడా పోరాడి ఈరోజు అమరావతి సాధించుకున్నాం. తిరిగి ఆ పోరాటంలో ఉన్న సభ్యులు ఈరోజు మళ్ళీ ఈ ఫోరం ఫర్ ఆర్టీఐలో కూడా ఉండటం ఆనందదాయకం. ఎందుకంటే ఆర్టీఐ చట్టం అనేది రెండు వేల ఐదులో వచ్చింది. సో అదేంటంటే పారదర్శకత, కేవలం పాలనలో కానివ్వండి, పరిపాలనలో, అలాగే ప్రజాస్వామ్యంలో కూడా ఒక పారదర్శకత, ట్రాన్స్పరెన్సీ తీసుకురావటానికి ఈ చట్టం ఉపయోగపడుతుంది. ప్రభుత్వం కూడా బాధ్యతాయుతంగా పనిచేయటానికి, ఎందుకంటే ప్రభుత్వం ఎలాంటి పనులు చేసినా కూడా ఈ చట్టం ద్వారా కూడా ప్రజలకి తెలుస్తుంది. ఎవరైనా అప్లికేషన్ వేసుకొని ఏం చేస్తుంది ప్రభుత్వం, ఏమవుతుంది, జీవో ఏంటి అనే ఇన్ఫర్మేషన్ అంతా కూడా ప్రజలకు తెలుస్తుంది. కాబట్టి ఇది ఒక మంచి చట్టం. సో ఎన్నో ఎన్జిఓస్ ఇలా ఫోరం ఫర్ ఆర్టీఐస్ ఇవన్నీ కూడా ఏంటంటే ఇలాంటి అసోసియేషన్స్గా ఫామ్ పడి ప్రజలకి అలాగే ఆర్టీఐ ఏదైతే ఆల్రెడీ ఒక సంస్థ ఉందో వాటికి అనుబంధంగా ఉండి పనిచేస్తూ ఉన్నాయి. ఎందుకంటే ప్రజల్లో కూడా చైతన్యం రావాలి, మనకి ఏం జరుగుతుంది ఏమవుతుందని తెలుసుకునే బాధ్యత కూడా ప్రజల్లో ఉంది. కాబట్టి ఈ ఆర్టీఐ చట్టం అనేది ఉపయోగపడుతుంది. సో అది thank you.
ఈరోజు ఇక్కడ అమరావతి ప్రాంతంలో మందడం గ్రామంలో ఫోరం ఫర్ ఆర్టీఐ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన రాజ్యాంగ ఆమోద దినోత్సవం సందర్భంగా ఈరోజు ఇక్కడ మంచి సభ జరిగింది. డాక్ దానిలో ఆంధ్రప్రదేశ్ మహిళా కమిషన్ చైర్పర్సన్ డాక్టర్ రాయపాటి శైలజ గారు పాల్గొనడం కూడా జరిగింది. మరి ముఖ్యంగా ఈరోజు యొక్క ఉద్దేశం, మరి డెబ్బై ఆరు సంవత్సరాల క్రితం మన భారతదేశం పరిపాలించే ప్రజాస్వామ్యం మనుగడకి, అలాగే అధికారాలు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం అధికారాల బదలాయింపుకి ముఖ్య కారకమైన ఈ యొక్క మహారాజ్యాంగం ఆమోదం పార్లమెంట్లో ఆమోదం చేసి డెబ్బై ఆరు సంవత్సరాలు అయింది. మరి రాజ్యాంగం పొందుపరిచిన మహనీయులు డ్రాఫ్టింగ్ కమిటీ చైర్మన్ అయిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు, బిఎన్ రావు గారు, అల్లాడి కృష్ణస్వామి అయ్యర్ గారు, పట్టాభి సీతారామయ్య గారు, ఎంతోమంది ప్రముఖులు ఈ రాజ్యాంగం రచించడంలో ప్రముఖ పాత్ర పోషించారు. మరి ప్రపంచ దేశాల్లోనే అతిపెద్ద రాజ్యాంగం, మూడు వందల తొంభై ఐదు ఆర్టికల్స్, ఎనిమిది షెడ్యూల్స్తో కూడిన రాజ్యాంగం. మరి భారతదేశ ప్రభులు ప్ర ప్రజలకి ప్రాథమిక హక్కులు, అలాగే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మధ్య సమన్వయం, గవర్నర్ అధికారాలు, రాష్ట్ర శాసనసభ మరియు ఎగ్జిక్యూటివ్, లెజిస్లేటివ్, జ్యుడిషియరీ ఫంక్షన్స్ను కూడా ఈ రాజ్యాంగంలో పొందుపరచబడింది. మరి నేటికి కూడా ప్రజల ప్రాథమిక హక్కులు ఎప్పుడైతే కాలరాస్తారో ఆ ప్రజలే రాజ్యాంగం ద్వారా తమ హక్కుల్ని సాధించుకుంటున్నారు. మరి అమరావతి ప్రాంతంలో కూడా ప్రజలు రాజ్యాంగబద్ధమైన పోరాటం చేసి తమ యొక్క హక్కులను సాధించుకున్నారనే విషయాన్ని చెప్పడానికి కూడా ఎంతో సంతోషిస్తున్నాను. మరి ఇదే స్ఫూర్తితో మరి భారతదేశ ప్రజలు అందరం అందరం ఐక్యతగా ఉండి ఈ రాజ్యాంగ స్ఫూర్తిని మరింత ముందుకు తీసుకెళ్లాలని, అభివృద్ధిలో అందరి అన్ని వర్గాలకి సమాన అవకాశాలు కలిగించే కలుగజేయాలని, మరి ముఖ్యంగా సమాచార హక్కు చట్టం కూడా భారత రాజ్యాంగ స్ఫూర్తితోనే అమలు చెందింది. ఆర్టికల్ నైన్టీన్ భావ వ్యక్తీకరణ స్వేచ్ఛ, దాని మూలంగానే మరి భావాన్ని వ్యక్తపరచాలంటే సమాచారం ఉండాలి. అందుకనే ప్రజలందరికీ కూడా ఈ సమాచార హక్కు చట్టాన్ని రెండు వేల ఐదు అక్టోబర్ పన్నెండున ఇది భారత పార్లమెంట్లో ఆమోదం పొంది నేటికి ఇరవై సంవత్సరాలు పూర్తి చేసుకుంది. మరి ప్రజలందరూ, రైతులు అందరూ, అన్ని వర్గాలు కూడా సమాచార హక్కు చట్టాన్ని బహు విరివిగా ఉపయోగించుకొని ప్రభుత్వాలలో పారదర్శకత, జవాబుదారితనం పెంపొందించేలాగా కృషి చేయాలని.
తుళ్లూరు ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వద్ద డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి దళిత బహుజన ఫ్రంట్ ప్రధాన కార్యదర్శి మేళం భాగ్యారావు నివాళులర్పించారు. అనంతరం కూటమి నాయకులు, దళిత బహుజన నాయకులు, తాడికొండ శాసనసభ్యులు తెనాలి శ్రావణ్ కుమార్తో కలిసి వచ్చి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో రమణ బృందం వారు పాటలు పాడారు. ఈ కార్యక్రమంలో మేళం భాగ్యారావు, ఎమ్మెల్యే శ్రావణ్ కుమార్ అంబేద్కర్ సేవలను గురించి కొనియాడారు. ఇంకా ఈ కార్యక్రమంలో కొరివి వినయ్ కుమార్, కూటమి నాయకులు ధనేకుల వెంకట సుబ్బారావు, పుట్టి రామచంద్రరావు, కంతేటి బ్రహ్మయ్య, ఎర్రగోపు నాగరాజు, కాటా అప్పారావు, జొన్నకూటి ఏడుకొండలు, మేరిగ నాగేశ్వరరావు, తిప్పగుడిసె రవి, జొన్నలగడ్డ కిరణ్ కుమార్, జమ్ముల అనిల్, బెంగళూరు సాంబశివరావు, జమ్ముల హరికిరణ్ తదితరులు పాల్గొన్నారు.
ఈ రోజున రాజ్యాంగ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహిస్తున్న దళిత జేఏసీ నాయకులకు, అదేవిధంగా దళిత బహుజన్ ఫ్రంట్ నాయకులకు, ముఖ్యంగా మిత్రులు భాగ్యారావు గారికి, మేళం భాగ్యారావు గారికి, అలాగే ప్రధాన వక్తగా రాబోతున్న కొర్రి వినయ్ కుమార్ గారికి, ఈ మండలంలో ఈ కార్యక్రమం కోసం పెద్ద ఎత్తున కృషి చేసిన ప్రతి ఒక్కరికి కూడా నా రాజ్యాంగ దినోత్సవ శుభాకాంక్షల్ని అందజేస్తున్నాను, తెలియజేస్తున్నాను. మొట్టమొదటిగా భారత రాజ్యాంగ రూపకర్త గౌరవనీయులు స్వర్గీయ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి, భారతరత్న బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి ఘనమైన నివాళులు అర్పిస్తూ నా ఉపన్యాసాన్ని ప్రారంభిస్తాను. మిత్రులారా, సోదరి సోదరిమణులారా, రాజ్యాంగం ఎప్పుడు రాస్తారు, ఎందుకు రాస్తారు, ఎందుకు భారతదేశంలో రాజ్యాంగం రాయాల్సి వచ్చింది, ఇది మన అందరికీ అర్థం కావాలి. మీరు ఒక పావు గంట లేకముందు భారతదేశ పరిపాలన ఏ రకంగా ఉండేది, భారతదేశంలో బ్రిటిష్ వాళ్ళు వచ్చినప్పుడు పరిపాలన ఎలా ఉంది, దానికి పూర్వం ఎలా ఉంది, క్రీస్తు పూర్వం ఎలా ఉంది, ఈ అంశాలు మనం తెలుసుకుంటే భారత రాజ్యాంగం యొక్క ఆవశ్యకత, దాని యొక్క ప్రాధాన్యత, ప్రాముఖ్యత మనకు అర్థమవుతుంది.
సిపిఎం ఆధ్వర్యంలో ఉండవల్లి నుండి bike rally Penumaka, Krishnayapalem, Venkatapalem seed access road మీదుగా సిఆర్డీఏ కార్యాలయం వరకు సాగింది. ఈ సందర్భంగా సిఆర్డీఏ కమిషనర్కు వినతిపత్రం అందజేశారు. ఇంకా ఈ కార్యక్రమంలో సిహెచ్ బాబురావు మాట్లాడుతూ రాజధాని అమరావతిపై మళ్లీ గందరగోళం తల ఎత్తకుండా పార్లమెంటులో సమగ్రమైన చట్టం చేయాలని, అమరావతిని రాజధానిగా ప్రకటించాలని, గెజిట్ విడుదల చేయాలని డిమాండ్ చేశారు.
కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు బ్యాంకుల శంకుస్థాపనకు అమరావతి వస్తున్న సందర్భంలో రాజధాని రాష్ట్ర ప్రజలు కోరుతున్నది శంకుస్థాపన చేయటంతో పరిమితం కాదు. పదేళ్ల క్రితం బ్యాంకులకి కేంద్ర ప్రభుత్వ కార్యాలయాలకి స్థలాలు ఇస్తే పదేళ్ల తర్వాత శంకుస్థాపన చేస్తున్నారు. ఇదే నా కేంద్ర ప్రభుత్వం యొక్క శ్రద్ధ అని అడుగుతున్నాం. దాంతోపాటుగా గత ప్రభుత్వం రాజధాని మూడు ముక్కలు చేసింది. రాజధానికి గుర్తింపు లేకుండా పోయింది.
మరి వాళ్ళ డబుల్ ఇంజిన్ సర్కారుగా చెప్పినటువంటి కేంద్రము రాష్ట్రంలో ఇంతవరకు పద్దెనిమిది నెలలు గడిచిన రాజధాని అమరావతిగా ప్రకటిస్తూ ఎందుకు చట్టం చేయరు? వెంటనే చట్టం పార్లమెంటులో రేపు డిసెంబర్ నెలలో జరిగే పార్లమెంటు సమావేశాల్లో చట్టం చేసి గెజిట్లో ప్రకటించండి. రాజధానికి మళ్లీ మళ్లీ మార్చకుండా దానికి ఒక చట్టబద్ధత కల్పించండి అని కోరుతున్నాం. మంత్రి గారు ఇరవై ఎనిమిదో తారీఖున ప్రకటించాలి. దాంతోపాటుగా రాజధాని నిర్మాణ బాధ్యత విభజన చట్ట ప్రకారం సెక్షన్ తొంభై నాలుగు మూడు ప్రకారం కేంద్ర ప్రభుత్వమే బాధ్యత. కానీ లక్ష కోట్ల రూపాయలు అవసరమని ముఖ్యమంత్రి గారు ప్రకటిస్తే పదేళ్లలో కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది పదిహేను వందల కోట్లు, అంటే ఒక్క పైసా ఇచ్చారు. ఇవాళ ప్రపంచ బ్యాంకు ఏడీబీ అప్పులు ఇచ్చామన్నారు. అప్పులు ఎవరు మళ్ళీ కట్టాలి? అందుకే ఇచ్చిన అప్పులని కేంద్ర ప్రభుత్వం మేమే భరిస్తామని రేపు నిర్మలా సీతారామన్ గారు ఇక్కడ అమరావతిలో ప్రకటించి తమ చిత్తశుద్ధిని రుజువు చేసుకోవాలి. ఇదే కాదు, రాజధానిలో ఇవాళ బ్యాంకులు శంకుస్థాపన చేస్తున్నారు. ఇంకా అనేక కేంద్ర ప్రభుత్వ కార్యాలయాలు ఉన్నాయి, అవి శిలాఫలకాలు వేసే కూడా వేయలేదు. కానీ ఆ నిర్మాణాలు ప్రారంభించి రాజధాని ఈ ప్రాంత ప్రజలకి ఉపాధి చూపించడానికి ఉద్యోగాలు ఇచ్చేటువంటి సంస్థలను ఏర్పాటు చేయాలని మేము కోరుతున్నాం. ఆ ప్రకటన మంత్రి గారు చేయాలి. అలాగే బ్యాంకులు ప్రారంభిస్తున్నారు, కానీ రాజధాని రైతుల ప్లాట్లకి ఏ బ్యాంకు ఏ ఆర్థిక సంస్థ నయా పైసా అప్పు ఇవ్వట్ల. బడా కంపెనీలకు అప్పులు ఇచ్చే బ్యాంకులు రాజధానిలో భూములు ఇచ్చినటువంటి రైతులకి ఎందుకు ఇవాళ రుణ అప్పులు ఇవ్వరు? అప్పులు ఇవ్వకపోతే ఎక్కడ తీసుకొచ్చి ఇల్లు కట్టుకోవాలి? ముఖ్యమంత్రి గారు ప్రకటించారు బ్యాంకులు ఇస్తారని, కానీ పద్దెనిమిది నెలలు గడిచిన ఈ పదేళ్లలో లేదు, ఈ పద్దెనిమిది నెలల్లో లేదు. మరి అందుకనే బ్యాంకుల ప్రా శంకుస్థాపనే కాకుండా మంత్రి గారు ప్రకటించాలని కోరుతున్నాం. రైతులు, కూలీలు, పేదల సమస్యలు అనేకమన్నాయి. ఇవాళకి లంక భూముల సమస్య తేల్చలా, ఎస్ఐ వాళ్ళు పెండింగ్ ఉన్నాయి. రైతులకి ప్లాట్లు ఎక్కడో ఇంతవరకు చూపించలేదు. మరి వాళ్ళ పేదలకి ఇళ్ళు ఇవ్వాల్సిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. పెన్షన్ మొత్తం పెంచాలి, కార్మికులకి వేతనాలు పెంచాలి, ఇంకా ఎన్నో సమస్యలు ఉన్నాయి. వాటన్నిటి మీద కూడా ప్రభుత్వం వెంటనే తేల్చాలి. అందుకే సిపిఎం తరఫున డిమాండ్ చేస్తూ మేము వినతిపత్రం ఇస్తున్నాం. రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర మంత్రి గారిని రేపు గట్టిగా అడగాలి, ఆవిడ చేత ప్రకటన చేయించాలి. అందుకే ఈరోజు మేము మంత్రి వినతిపత్రం ఇస్తున్నాం. ఇరవై ఎనిమిదవ తారీఖు కూడా అనుమతి తీసుకుని మేము కేంద్ర మంత్రి గారికి ఇక్కడ ప్రజల తరఫున మేము కూడా వినతిపత్రం ఇస్తాం. ఈ లోపుగా మున్సిపల్ మంత్రి గారికి, సిఆర్డిఏ కమిషనర్ గారికి మేము వినతిపత్రాలు ఇచ్చి వారి ద్వారా కూడా కోరుతాం. ఇరవై ఎనిమిదో తారీఖున అనుమతి తీసుకుని కేంద్ర మంత్రి గారు కూడా కలుస్తాం. ప్రజలందరి అమరావతి సమస్యల్ని, అమరావతి ప్రాంతమే కాదు రాష్ట్ర ప్రజలందరి సమస్య కాబట్టి వీటిల్ని కేంద్ర ప్రభుత్వం దృష్టి పెట్టాలి. మోడీ గారు ఢిల్లీని తలదన్నే రాజధాని నిర్మాణం చేస్తామని ఎన్నికల ముందు ప్రకటించారు. రెండు సార్లు శంకుస్థాపనకు వచ్చారు, కానీ నిధులు ఇవ్వట్లేదు, చట్టం చేయట్లేదు. మరి ఒట్టి మాటల వల్ల ఉపయోగం ఏముంది? అందుకనే పరిష్కరించాలని సిపిఎం తరఫున డిమాండ్ చేస్తాం.
రాజధాని గ్రామాల్లో రోజురోజుకు రోడ్డు ప్రమాదాలు ఎక్కువగా జరుగుతున్నాయి. తుళ్లూరు మండలం శాఖమూరు గ్రామానికి చెందిన కోట్లపల్లి సుందర్రావు రోడ్డుపై వెళ్తుండగా ట్రక్ వాహనం ఢీకొనగా అతను అక్కడికక్కడే మృతి చెందాడు. పోలీసులు కేసు దర్యాప్తు చేస్తున్నారు.